మంది వచ్చారు. బీజేపీ పార్టీకి 188 సర్పంచ్లు వస్తాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇండిపెండెంట్ అభ్యర్థులకి 455 వచ్చి, అంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు బీజేపీ పార్టీని ఇక్కడ ఓడించారు. అంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు మూడో స్థానంలో ఉన్నారు. ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు మూడో స్థానంలోకి వచ్చారు. అంటే మొదటి స్థానంలో కాంగ్రెస్ పార్టీ, రెండో స్థానంలో బీఆర్ఎస్ పార్టీ, మూడో స్థానంలో ఇండిపెండెంట్ అభ్యర్థులు, నాలుగో స్థానంలో ఈరోజు బీజేపీ పార్టీ ఉంది. అందరికీ నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. సర్పంచ్ ఎన్నికల్లో ఒక సంచలనమైన వార్త మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ప్రధానంగా బీజేపీ పార్టీ గ్రామాల్లోకి వెళ్ళినా సరే బీజేపీ పార్టీని ఇండిపెండెంట్ అభ్యర్థులు, అంటే ఇండిపెండెంట్ బీజేపీ పార్టీ కంటే ఇండిపెండెంట్ అభ్యర్థులకి ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఎక్కువ రావడం అనేది ఒక ప్రధానమైన అంశం. ఎందుకంటే బీజేపీ పార్టీకి 108 సర్పంచ్లు వస్తే ఇండిపెండెంట్ అభ్యర్థులకు 455 మంది వచ్చారు. బీజేపీ పార్టీకి 188 సర్పంచ్లు వస్తాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇండిపెండెంట్ అభ్యర్థులకి 455 వచ్చి, అంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు బీజేపీ పార్టీని ఇక్కడ ఓడించారు. అంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు మూడో స్థానంలో ఉన్నారు. ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు మూడో స్థానంలోకి వచ్చారు. అంటే మొదటి స్థానంలో కాంగ్రెస్ పార్టీ, రెండో స్థానంలో బీఆర్ఎస్ పార్టీ, మూడో స్థానంలో ఇండిపెండెంట్ అభ్యర్థులు, నాలుగో స్థానంలో ఈరోజు బీజేపీ పార్టీ ఉంది. అయితే బీజేపీ పార్టీకి ఓట్ల పరంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నా కనుక, ఎక్కువ ఉన్నా ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎక్కువ ప్రభావితం చూపించారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలో ఒక మార్పు వచ్చింది. అంటే రాజకీయ పార్టీలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు అనే విషయం ఇక్కడ చాలా స్పష్టమైంది. కాబట్టి ఇండిపెండెంట్ అభ్యర్థులను గెలిపించిన ఓటర్లందరూ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అంటే ఈ పార్టీ అని కాదు, పార్టీల పరంగా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా, పార్టీల పరంగా కాకుండా నిజాయితీ పరులైన సమాజం కోసం పోరాటం చేసే వ్యక్తులు, సమాజం కోసం ప్రశ్నించే వ్యక్తులు, సమాజం కోసం బతికే వ్యక్తులు, సమాజం హితం కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తిని గెలిపించినందుకు ఖచ్చితంగా మీరందరూ కూడా ఎవరైతే ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపించిన 455 మంది సర్పంచ్ని గెలిపించిన వాళ్ళందరూ కూడా నేను చేతులెత్తి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. కాబట్టి బీజేపీ పార్టీని ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులు బీట్ చేశారు. అంటే బీజేపీ పార్టీ కంటే వీళ్ళే ఎక్కువ ప్రభావితం చూపించడం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఓటర్స్ చాలా చైతన్యంగా ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ ప్రధాన అంశం. కాబట్టి ఖచ్చితంగా 455 సర్పంచులు ఇండిపెండెంట్ అభ్యర్థులు రావడం అనేది చాలా గొప్ప విషయం. గతంలో ఈ సర్పంచ్ ఎన్నికల ముందు నుంచి కూడా నేను చెప్తాను, పార్టీల పరంగా చూడకండి, ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిపించుకోండి, అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేయండి, పోటీ చేయండి, పోటీ చేయండి అనేక వీడియోలో నేను చెప్పాను. సో ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థులు 458 గెలిచినందుకు నేను మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉన్నాను. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రజల తరపున నిలబడతారని, వేరే పార్టీలకు వెళ్లకుండా ప్రజల తరపున నిలబడి ఉంటారని చెప్పి నేను ఆశిస్తాను. Thank you.